హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నిన్న జరిగిందండి ఫంక్షన్. ఫంక్షన్లో మిగిలిపోయిన వాటితో ఇలా ప్రిపేర్ చేసేసాం ఈరోజు.
హాయ్ ఫ్రెండ్స్, మా సిస్టర్ అయితే పునుగుల పిండి కలుపుతుంది. ఏమేమి కలిపావు హైమా?
రాత్రి మిగిలిపోయిన అట్ల పిండిలో కొంచెం మైదా పిండి వేసి, ఉల్లిపాయ ముక్కలు వేసి, కొంచెం సాల్ట్, సోడా సాల్ట్ వేసి కలుపుతుంది.
ఓకే, చూడండి ఎంత బాగా వస్తున్నాయంటే వేసినవి చాలా బాగా వస్తున్నాయండి పునుగులు. చక్కగా చక్కగా రాత్రి మిగిలిపోయిన అట్ల పిండిలో ఇలాగా మనం మిక్స్ చేసుకొని మా చెల్లి చెప్పిన ఐటమ్స్ అన్నీ చక్కగా పునుగులు వేసుకుంటే చాలా బాగా వస్తాయండి.
పునుకుల్లాగా ఉంటాయి.
ఇక్కడేమో మా అక్క చట్నీ కోసం టమాటాలు పచ్చిమిరకాయలు అన్నీ కోస్తుంది. అక్క, నువ్వు చట్నీ ఎలా చేస్తావు చెప్పు నీ స్టైల్లో.
టమాటా మగ్గబెట్టి, పచ్చిమిరపకాయలు వేపి, దానిలో ఇంత చిటికెడు చింతపండు వేసి, వేరుశనగకాయలు వేపి, మొత్తం నాలుగు మిక్స్ చేసి తాలింపేస్తాం.
స్టైల్గా స్టైల్ ఆవిడ.
మా అక్క వంటలు బాగా చేస్తుందండి. మా సిస్టర్స్ నా చూడండి పునుగులు ఎంత బాగా వచ్చినాయో. నైట్ మనకు మిగిలిపోయింది అట్ల పిండి బాగా ఎక్కువ అండి, ఎందుకంటే ఫంక్షన్ జరిగింది కాబట్టి. ఆ పిండిని ఇంకా మనం అందరం మేమందరం ఉన్నాం కాబట్టి చుట్టాలం అందరం బంధువులం, అందుకని ఇలా చక్కగా ప్రిపేర్ చేసి వేసేసింది పునుగులు చక్కగా. చూడండి ఎంత బాగా వచ్చినాయండి.
పెరుగుఆవడ కూడా ఫిక్స్ చేసాం. అక్కడ పెరుగుఆవడ కూడా తీసుకో వెళ్ళి.
అదిగో పెరుగు ఆవిడ.
అరే నువ్వు ఇటు రారా.
ఫంక్షన్లో గారెలు కూడా మిగిలినాయండి, చాలా మిగిలినాయి వేసిన గారెలు. ఇక మరి మార్నింగ్ మళ్ళీ టిఫిన్కి చక్కగా ఇలా యూస్ చేశారు, తాలింపు వేసి పెరుగావడ చేశారు. చూడండి ఎంత బాగా చేశారు. ఇవి కూడా మా సిస్టర్ చేసిందండి. ఇలా ప్రిపేర్ చేసింది తను, వేస్ట్ చేయకుండా చక్కగా ఐడియాతో రాత్రి మిగిలిపోయిన గారెల్ని చక్కగా పెరుగు కూడా మిగిలింది. ఇక సరే పెరుగావడ చేసేద్దాం, మార్నింగ్ టిఫిన్కి యూజ్ అవుతాయని. ఇంకా ఇది దీంతో పాటు ఇంకా సరిపోదేమని మళ్ళీ ఇంకొద్దిగా ఎక్స్ట్రాగా ఈ పునుగులు కూడా ప్రిపేర్ చేశారు. మిగిలిన అట్ల పిండి ఉంది కదండి మనకి
ఇదిగో ఇప్పుడు తీసుకో అమ్మా, ఇదిగో ఇప్పుడు తీసుకో.
పూర్ణాలయగా మిగిలిన అట్ల పిండి మిగిలిపోయింది కాబట్టి అట్ల పిండిని ఇలా చక్క పునుగుల కింద ప్రిపేర్ చేసేసారు. ఈ పూట మాకు 2 టిఫిన్లు అండి, ఒకటి పునుగులు, 2 పెరుగావడ, 2 రకాల టిఫిన్లు అండి మాకు.
రెండు రకాల టిఫిన్. రమణ రమణ ఊరుకోమన్నా.
ఇవైతే బూరెలు అయితే పోలేదండి, చాలా బాగున్నాయి. నిన్న వండిన బూరెలు అలాగే ఉన్నాయి, చాలా బాగున్నాయి.
నన్ను చూడు మెత్తగా ఉన్నాయో లేదో. మైదా అయితే కొంచెం ఎక్కువే కలిపింది అందుకు.
కాదు.
నాన్నైనా సరే నోరు.